శ్రీమతి చొప్పదండి లలితా ప్రకాష్ ఆధ్వర్యంలో స్థానిక 27వ వార్డులో ఈరోజు భారతదేశ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెలిచాల రాజేందర్ రావు నీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ గడపగడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని నిర్వహించారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీరు నడుచుకుంటూ పోతాం అందరినీ. మొత్తం మంది కావాలి. కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
గెలిపిద్దాం, గెలిపిద్దాం. రాజేందర్ అన్ననే గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం. రాజేందర్ అన్ననే గెలిపిద్దాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఈరోజు మన పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారి గెలుపు కొరకు సిరిసిల్ల పట్టణ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ ఆధ్వర్యంలో ఈరోజు 27 వార్డుల గడప గడప ప్రచారంలో భాగంగా కౌన్సిలర్ చొప్పదండి లలిత మరియు కాసాల రాజు, కాసాల రాములు, అన్సర్ గారు, బోనం స్వప్న గారు ఆధ్వర్యంలో మేము గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. గడప గడప ప్రచారంలో భాగంగా మేము ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ మీద విశేష స్పందన వస్తుంది. అన్న, ఆరు గ్యారంటీలు బాగున్నాయి, మహిళలకు ఉచిత బస్సు, సిలిండర్ 500 సబ్సిడీ మరియు ఉచిత కరెంటు. అన్నా, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం, మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి పనిచేద్దామన్నా అనే స్పందన మాకు వస్తుంది. మాకు చాలా ఆనందంగా ఉన్నది. కావున వెలిచాల రాజేందర్ రావు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి చెప్పినట్టుగా 1,00,000 ఓట్ల మేర దిశగా అడుగులేస్తున్నాము. మా వాడకట్టు ప్రజలు అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేసి మన సిరిసిల్లలో ఎక్కడ లేని విధంగా మన 27 వార్డుల మెజార్టీ ఓట్లు రావాల్సిందిగా నేను వార్డు ప్రజలను కోరుతున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! గెలిపిద్దాం, గెలిపిద్దాం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!
Yeah.